సమస్యల పరిష్కారానికి జీహెచ్ఎంసీ సిద్ధంగా ఉందని జీహెచ్ఎంసీ Commissioner Amrapali అన్నారు. హైదరాబాద్లో నిర్వహించిన జీహెచ్ఎంసీ సమావేశంలో Commissioner Amrapali మాట్లాడారు. సమస్యలను ఎదుర్కోవటంలో జీహెచ్ఎంసీ ఎప్పుడూ సిద్ధంగా ఉంటుందని Commissioner Amrapali అన్నారు. వరుసగా ఎన్నికలు జరగడం వల్ల కొంత గ్యాప్ వచ్చిందని, రాబోయే రోజుల్లో ఎలాంటి ఇబ్బందులు ఉండవని కమిషనర్ తెలిపారు. ఏ ఛాలెంజ్ నైనా ఎదుర్కోవటానికి జీహెచ్ఎంసీ అధికారులు సిద్ధంగా ఉన్నారని Commissioner Amrapali తెలిపారు.
బోనాలు, మొహరం అండ్ ఆ తర్వాత గణేష్ చతుర్థి, వీటన్నిటికీ ప్రిపరేషన్ కి ప్రిపరేటరీ వర్క్ అవుతున్నాయి. బోనాలు, మొహరం అయితే లిటరలీ నెక్స్ట్ వీకెండ్ నుంచే స్టార్ట్ అవుతుంది కాబట్టి అందరూ we have had multiple rounds of meetings. మా జోనల్ కమిషనర్స్ కూడా అందరూ ఫుల్లీ చార్జ్డ్ అయ్యి వర్క్స్ శాంక్షన్ అయ్యి రెడీ అవుతున్నాయి. కొన్ని చోట్ల ఎక్కడైనా గ్యాప్స్ ఉంటే మీతో టచ్ లో ఉండి మీ సహకారంతో మేము అవి తొందరగా డిస్పోజ్ చేసి అంతా రెడీగా ఉండటానికి we will work on it. అలాగే ఇప్పుడు శానిటేషన్ మీద we started working on it. అది sanitation is a continuous challenge, ఎప్పుడు అవుతూనే ఉంటుంది. కానీ లాస్ట్ 1-2 మంత్స్ ఎలక్షన్ వల్ల మన స్టాఫ్ కూడా కొంచెం వేరే ఎజెండా ఉంది కాబట్టి ఇంకొంచెం వర్క్ కొంచెం డిస్ట్రాక్ట్ అయ్యి ఉండొచ్చు. దాని మీద మళ్ళా రీఫోకస్ చేయడానికి we are fully on the job. Every season లో జిహెచ్ఎంసీకి న్యూ ఛాలెంజెస్ ఉన్నాయి. ఈ సీజన్ లో మనం ఫస్ట్ బోనాలు, మొహరం అండ్ ఆ తర్వాత గణేష్ చతుర్థి, వీటన్నిటికీ ప్రిపరేషన్ కి ప్రిపరేటరీ వర్క్ అవుతున్నాయి. బోనాలు, మొహరం అయితే లిటరలీ నెక్స్ట్ వీకెండ్ నుంచే స్టార్ట్ అవుతుంది కాబట్టి అందరూ.